నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. సో మహారాష్ట్రలో కూటమి ప్రభంజనం చూసాం. మహాయుతి కూటమి పెద్ద ఎత్తున విజయం సాధించినటువంటి నేపథ్యంలో ప్రస్తుతం చర్చ అంతా సీఎం అభ్యర్థి ఎవరు అనేది కూడా. సో ఇట్లాంటి సందర్భాల్లో ప్రధానంగా రేస్ ఉన్నది షిండే వర్సెస్ ఫడ్నవీస్గా కనిపిస్తోంది మహారాష్ట్రలో. ఇట్లాంటి సందర్భాల్లో బీజేపీ అధిష్టానం ఏం నిర్ణయం తీసుకుంటుందనేది ఒక చర్చ అయితే, షిండే కొంత సైలెంట్ అయిపోయారనే చర్చ ఒకటి, బీహార్ మోడల్లో షిండేనే మరొకసారి సీఎంను చేయబోతోంది బీజేపీ అధిష్టానం అనే చర్చ కూడా జరుగుతుంది. సో ఇట్లాంటి సందర్భాల్లో మహారాష్ట్ర సీఎంగా మరొకసారి ఎవరు అయ్యే ఛాన్స్ ఉందో కూడా మాట్లాడదాం. మనతో పాటు తెలంగాణ అధ్యక్షులు, శివసేన షిండే పార్టీకి సంబంధించినటువంటి అధ్యక్షులు Sinkaru Shivaji గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు. నమస్తే శివాజీ గారు.
నమస్తే రాజేష్ గారు.
సార్, ఏంటి సార్ మహారాష్ట్రలో ఇప్పుడు ఏం జరగబోతోంది? షిండే మరొకసారి సీఎం అయ్యే ఛాన్స్ ఉందా? ఏం జరుగుతోంది అక్కడ రాజకీయం అంతా కూడా?
ముఖ్యంగా షిండే సీఎం అయ్యే అవకాశం ఉందని కాదు, ఖచ్చితంగా సీఎం షిండేగా ఉండాలని మరాఠా ప్రజలు మహాయుతి కూటమికి అంత మ్యాండేట్ ఇచ్చారు, బంపర్ మెజార్టీ ఇచ్చారు. బ్రహ్మరథం పట్టడానికి కారణము ఏక్నాథ్ షిండే గారి పరిపాలన, అదేవిధంగా దేవేంద్ర ఫడ్నవీస్ గారు, అజిత్ పవార్ గారు అందించినటువంటి యొక్క సహకారం ఏదైతే ఉన్నదో వాళ్ళ యొక్క పద్ధతి కారణంగా, వాళ్ళు ఉన్నటువంటి పనితనం కారణంగా బ్రహ్మాండమైనటువంటి ఫలితాలు రావడం జరిగింది. ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి అక్కడ ఉన్నటువంటి మరాఠా ప్రజలందరూ కూడా కోరుకుంటున్నారు. మహారాష్ట్ర ఏకతాటిగా నిలబడి ఈ రోజు ఏక్నాథ్ షిండే లాంటి ఒక సామాన్యమైనటువంటి కార్యకర్త ముఖ్యమంత్రిగా ఉంటే బడుగు బలహీన వర్గాలకు ఖచ్చితంగా న్యాయం జరుగుతుందని ఒక కాన్సెప్ట్ అయితే కనిపిస్తూ ఉన్నది ప్రజలలో.
కానీ ఇప్పుడు మీ రెండు పార్టీల కంటే, అంటే అజిత్ పవార్కి సంబంధించినటువంటి ఎన్సీపీ అయినా శివసేన, ఈ రెండుటికి మించి దాదాపుగా ఎక్కువ మెజారిటీ స్థానాలు బీజేపీ సాధించింది కదా, మరి దానికి ఎట్లా చెప్తారు? ఎందుకంటే మరి అప్పుడు కూడా ఖచ్చితంగా బీజేపీకి ఇవ్వాల్సినటువంటి అవసరం లేదా సీఎం అభ్యర్థిగా?
మంచి ప్రశ్న. కాకపోతే భారతీయ జనతా పార్టీ 149 సీట్లు పోటీ చేసింది, మరి శివసేన 81 స్థానాలే పోటీ చేసింది. మరి భారతీయ జనతా పార్టీ శివసేన కంటే ఎన్ని ఎక్కువ స్థానాలు పోటీ చేసింది? నేనేమంటున్నా, నిజానికి కూడా మీరు అన్నట్టుగా మేము కూడా 150, వాళ్ళు కూడా 150 పోటీ చేసి ఉంటే, మీరు అన్నట్టుగా సరి సమానంగా మేము 100 వాళ్ళు 100 అట్లా పోటీ చేసి ఉంటే స్థానాలు వాళ్ళకి వచ్చినాయి కదా, వాళ్ళకి ఇవ్వాల్సిందని మాట్లాడుకోవడానికి ఒక ఆస్కారం ఉంటుండే. మేము తీసుకున్నదే 81 స్థానాలు, దాంట్లో గెలిచింది 57 స్థానాలు. 10 సీట్లు చెప్పాలంటే వేరే ఇతర పార్టీల ద్వారా 1300 ఓట్లు, 1500 ఓట్లు, 2000 ఓట్లు, 3000 ఓట్లు, ఇట్లా 10 సీట్లు దాదాపు ఇట్లా ఓడిపోవడం జరిగింది. భారతీయ జనతా పార్టీకి సంబంధించినటువంటి కొంతమంది మిత్రులు కూడా రెబల్ చేసి కొంతమందిని ఓడగొట్టినటువంటి పరిస్థితి ఉన్నది. కాబట్టి నాకు తక్కువ సీట్లు వచ్చినాయి, వాళ్ళకి ఎక్కువ సీట్లు అని కాదు, ప్రజలు మ్యాండేటరీ ఇచ్చారు, అయిపోయింది దీని గురించి. కాకపోతే మేము సరి సమానంగా
కానీ కాదు కాదు, ఇక్కడ స్ట్రైక్ రేట్ విషయం తీసుకుంటే 100% స్ట్రైక్ రేట్ అయితే రాలేదు, కేవలం 80% కూడా స్ట్రైక్ రేట్ రానటువంటి పరిస్థితి కదా శివాజీ షిండేకి.
నేనేమంటున్నాను, మీరు 80% అని చెప్పడానికి లేదు. ఎందుకంటే ముఖ్యమంత్రి ఒకవేళ పాలన నచ్చకపోతే మహాయుతి కూటమికి సంబంధించి పెద్ద దిక్కే ఏక్నాథ్ షిండే గారు కదా. మరి ఆయన పాలన నచ్చకపోతే మొత్తానికి ఎట్లా గెలిపారు? ఇప్పుడు 57 స్థానాలు గెలిచారు కదా. ఒకవేళ నిజంగా స్ట్రైక్ రేట్ లేకపోతే ఏక్నాథ్ షిండే గారు ఓడిపోతుండే కదా.
అంటే ఇప్పుడు మీరు అన్నది ఏక్నాథ్ షిండే గారే కాదు కాదు ఏక్నాథ్ షిండే గారే మహాయుతి కూటమి యొక్క ఫేస్ అని మీరు అంటున్నారు. మరి అలాంటప్పుడు నరేంద్ర మోదీ గారైనా అమిత్ షా అయినా పెద్ద ఎత్తున ఇవాళ మహారాష్ట్రలో తిష్ట వేసుకున్న అన్ని స్థానాలు ఫడ్నవీస్ గారు కానీ లేదంటే ఈవెన్ నితిన్ గడ్కరీ గారు కూడా కీలకంగా పనిచేశారు కదా బీజేపీ కోసం. మరి వాళ్ళందరూ కూడా కాదంటారా?
కూటమి ధర్మంలో భాగంగా ఖచ్చితంగా నరేంద్ర మోడీ గారు రాముడైతే ఇక్కడ హనుమంతుని లాగా ఏక్నాథ్ షిండే గారు పనిచేసారు బ్రదర్, దాంట్లో ఏం డౌట్ లేదు. ఎన్డీఏ ప్రభుత్వం నుంచి పవన్ కళ్యాణ్ గారు పనిచేసారు, వివిధ మంత్రులు పనిచేసారు, యోగి గారు వచ్చారు, తర్వాత హిమంత్ బిశ్వా గారు వచ్చారు, ఇట్లా ఖచ్చితంగా అందరు వచ్చారు, అందరు సహకారం అందించారు. దాంట్లో ఏం ప్రాబ్లం లేదు. మాకు మాకు లోపల లోపల లోకలకలు ఏం లేవు. కాకపోతే మేమేం అడుగుతున్నాం ఈ రోజు అంటే, మేము చేసింది కూడా 2.5 సంవత్సరాల ముఖ్యమంత్రిగా పనిచేసినాము. ప్రజలు మేము ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడే ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పిచ్చారు. ప్రజలు మమ్మల్ని కోరుకుంటున్నారు ముఖ్యమంత్రిగా ఉండాలని. భారతీయ జనతా పార్టీకి చాలా రాష్ట్రాల్లో అధికారం చేపట్టే అవకాశం ఉన్నది. ఈరోజు ఉత్తరప్రదేశ్ లో అధికారంలో ఉన్నారు వాళ్ళు, అస్సాంలో అధికారంలో ఉన్నారు, ఈరోజు చాలా దగ్గరలో అధికారంలో ఉన్నారు. ఇప్పుడు దేవేంద్ర ఫడ్నవీస్ గారికి ఒకవేళ ముఖ్యమంత్రి పదవి ఇవ్వకపోతే జరిగే నష్టం ఏం లేదు. ఆయన కేబినెట్ మంత్రి చేయొచ్చు, తీసుకుపోయి నేషనల్ ప్రెసిడెంట్ చేయొచ్చు, ఇంకేదన్నా మంచి ఉండి ఇంకో 10 సంవత్సరాల తర్వాత ఆయన పర్ఫార్మెన్స్ ఇట్లాగే కొనసాగితే ప్రధానమంత్రి కావచ్చు. దేవేంద్ర ఫడ్నవీస్ గారికి 100 ఆప్షన్స్ ఉన్నాయి. కానీ ఏక్నాథ్ షిండే గారికి ఉన్నటువంటి ఆప్షన్ ఒకటే కదా, మహారాష్ట్రనే కదా, శివసేన పార్టీ మహారాష్ట్రనే కదా. మీరు అన్నారు ఇంతకుముందు వీళ్ళందరూ వచ్చి కృష్ణ వేసుకొని కూర్చున్నారు, మహాయుతి కూటమి కోసం గెలుపు కోసం పనిచేసారు, 100% పనిచేసారు. మేము కూడా రాజస్థాన్ ఎలక్షన్స్ లో ఏక్నాథ్ షిండే గారు పోయారు అక్కడికి, తెలంగాణ రాష్ట్రంలో జరిగినటువంటి ఇక్కడ అసెంబ్లీ ఎలక్షన్స్ లో ఏక్నాథ్ షిండే గారు ఇక్కడికి వచ్చారు. ఒకరికొకరు సహకారం తీసుకోవడం అనేది కూటమిలో ధర్మం. అది కూటమి ధర్మం భాగంగా ఖచ్చితంగా ఎక్కడ రాష్ట్రాల్లో ఎలక్షన్స్ ఉన్నా కానీ ప్రచారం చేయడానికి అలా వెళ్తాం, దాంట్లో ఏం లేదు. కాకపోతే ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రిగా ఉంటే బాగుంటది అని చెప్పేసి మేమందరం కోరుకుంటాము.
సో ఇప్పుడు మీరన్నట్టుగా షిండేకే మరొక్కసారి ముఖ్యమంత్రి పదవి ఎందుకు ఇవ్వాలి అంటే ఏం చెప్తారు?
ఎందుకు ఇవ్వాలి అంటే, ఒక బడుగు బలహీన వర్గాలకు సంబంధించినటువంటి వ్యక్తి, ఒక ఆటో డ్రైవర్ స్థాయి నుంచి మహారాష్ట్ర ముఖ్యమంత్రి స్థాయికి వచ్చినటువంటి వ్యక్తి, అతని పరిపాలనలో ఇంత బ్రహ్మాండమైనటువంటి మెజార్టీ వచ్చింది కాబట్టి, మహారాష్ట్రలో తప్ప వేరే రాష్ట్రాల్లో పోటీ చేయలేదు కాబట్టి, పార్లమెంట్ ఎలక్షన్స్ లో 545 స్థానాలకు కేవలం 15 స్థానాలే పోటీ చేశారు కాబట్టి, తెలంగాణ, రాజస్థాన్, ఛత్తీస్గఢ్, మధ్యప్రదేశ్ ఎలక్షన్స్ లో శివసేన పోటీ చేయలేదు కాబట్టి, భారతీయ జనతా పార్టీకి ఎప్పుడు మేము వెన్నంటే ఉన్నాం కాబట్టి, భారతీయ జనతా పార్టీ ఎదుగుతే మేము ఎదిగినాం అని అనుకున్నాం కాబట్టి, మాకు ముఖ్యమంత్రి ఇవ్వాలని అడుగుతున్నాం. ఇప్పుడు తెలంగాణ రాష్ట్రంలో మేము పోటీ చేద్దాం అనుకున్నాం, లాస్ట్ మూమెంట్ వరకు కూడా భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది అవుతుంది, హిందూ ఓట్ బ్యాంక్ చీలిపోతుంది అని చెప్పి మేము పోటీ చేయలేదు. రాజస్థాన్ లో అదే పరిస్థితి, మధ్యప్రదేశ్ లో అదే పరిస్థితి, ఛత్తీస్గఢ్ లో అదే పరిస్థితి. వేలాది మంది కార్యకర్తలు ఉన్నారు రాష్ట్ర రాష్ట్రానికి కూడా, శివ సైనికులు ఉన్నారు. ఇక్కడ మరాఠా ఓట్ బ్యాంక్ ఉన్నది. ఇక్కడ మొత్తం చూసుకుంటే బార్డర్ లో ఇప్పుడు ఏదైతే తెలుగు సీఎంలు, తెలుగు మంత్రులు, కేంద్ర మంత్రులు, ఎంపీలు, ఎమ్మెల్యేలు ఎవరైతే పోయి మహారాష్ట్రలో పనిచేసారో బార్డర్ లో, వాళ్ళందరూ కూడా మాకు వచ్చి ఇక్కడ పనిచేస్తే ఖచ్చితంగా మేము కూడా ఇక్కడ కొన్ని స్థానాల్లో పోటీ చేసేవాళ్ళం, బయటపడే వాళ్ళం, పర్ఫార్మెన్స్ చేసేవాళ్ళం. భారతీయ జనతా పార్టీకి ఇబ్బంది అవుతుంది అనే కారణంతో ఇక్కడ మేము పోటీ చేయలేదు. కాబట్టి భారతీయ జనతా పార్టీ ఇదంతా కూడా మనసులో పెట్టుకుంటుందని, ఇదంతా దృష్టిలో ఉంచుకుంటుందని, ఏక్నాథ్ షిండే గారికి ముఖ్యమంత్రి ఇస్తుందని చెప్పి రిక్వెస్ట్ చేస్తున్నాం. మేము ఇవ్వకపోతే వెళ్ళిపోతాం అనే వ్యక్తులం మేము కాదు, అట్లాంటి సిద్ధాంతం మాది కాదు. మేము ఖచ్చితంగా హిందుత్వపు సిద్ధాంతాన్ని మేము ఓన్ చేసుకున్నాం, హిందుత్వపు సిద్ధాంతం పైన మేము పనిచేస్తాం. మహారాష్ట్ర ప్రజల హక్కులకై ఏక్నాథ్ షిండే గారు తీసుకున్నటువంటి సంచలనమైనటువంటి నిర్ణయాలు ఖచ్చితంగా మరాఠా ఆ యొక్క మహాయుతి కూటమి గెలుపుకు కారణమైందని 100% చెప్పగలుగుతాం.
కాదు, ఇప్పుడు మీరు సీఎం కావాలని కరాఖండిగా కోరుతున్నారు. మరి ఫడ్నవీస్ గారిని ఒప్పించే కార్యక్రమం కానీ అట్లాంటి ప్రక్రియ ఉన్న బీజేపీలో జరుగుతుందా?
భారతీయ జనతా పార్టీ అదంతా పెద్ద చిన్న సింపుల్, అది 500 సంవత్సరాల నాటి రామ మందిర్ సమస్యకే పరిష్కారం చూపెట్టిరు వాళ్ళు. 370 లాంటి ఆర్టికల్ సంబంధించి ఆర్టికల్ తీసేసినప్పుడే వాళ్ళు చాలా క్లారిటీగా క్లీన్ గా దాన్ని సెట్ చేసారు. అది పెద్ద విషయం కాదు. కేంద్ర అధినాయకత్వం ఏది చెప్తే అది వినాల్సిందే. అది మాకు మేము పోటీ చేస్తామని నేనేమంటున్నాను, దేవేంద్ర ఫడ్నవీస్ గారు ఒక నిర్మాణాత్మకమైనటువంటి కార్యకర్త, ఒక సంఘ్ పరివార్ నుంచి వచ్చినటువంటి కార్యకర్త.
మరి ఆయన ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయా? ఫడ్నవీస్ గారు ఒప్పుకునే అవకాశాలు ఉన్నాయా?
దేవేంద్ర ఫడ్నవీస్ గారు ముఖ్యమంత్రిగా పనిచేసి కూడా సంఘ్ చెప్పిందని చెప్పి, కేంద్రం చెప్పిందని చెప్పేసి ఉప ముఖ్యమంత్రిగా పనిచేసినటువంటి గొప్ప మహనీయుడు, దాంట్లో ఏం డౌట్ లేదు.
అవును, ఆల్రెడీ త్యాగాలు చేసినటువంటి వ్యక్తి మరొకసారి త్యాగానికి సిద్ధమయ్యే అవకాశాలు ఉంటాయా?
దేవేంద్ర ఫడ్నవీస్ మేము శివసేన పార్టీ ఉన్నప్పటికెళ్ళి మేము త్యాగమే చేస్తున్నాం, మేము చేస్తలేము త్యాగం. మేము రాష్ట్ర రాష్ట్రానికి త్యాగం చేస్తున్నాం. తెలంగాణ రాష్ట్రంలో మంచి వేవ్ వచ్చింది, మీరే మీ డిబేట్ లో కూర్చొని మాట్లాడదాం. తెలంగాణ రాష్ట్రంలో శివసేనకు మంచి ఎజెండా ఉండే, హైదరాబాద్ లో కొన్ని స్థానాలు పోటీ చేసేవాళ్ళం, బార్డర్ లో కొన్ని స్థానాలు పోటీ చేసేవాళ్ళం. మేము చేయలేదా ఇక్కడ త్యాగం? రాజస్థాన్ లో మాకు ఎమ్మెల్యేలు ఉన్నారు, అయినప్పుడు కూడా మేము చేయలేదా త్యాగం?
మీరు త్యాగం ఇతర రాష్ట్రాల్లో చేసినప్పుడు కూడా మహారాష్ట్రలో సీఎం అభ్యర్థిగా మీ షిండే గారే ఉన్నారు కదా.
మేము అదే అంటున్నాం, మాకు షిండే అభ్యర్థిగా అక్కడ ఉన్నప్పుడు మేము కూడా మిత్రధర్మం కూడా పాటించినాము. ఎక్కడ కూడా మిత్రధర్మానికి మేము పోయే విధంగా చేయలేదు. కూటమి దానికి సంబంధించి మా నాయకుడు ఏదైతే నిర్ణయం తీసుకుంటే దానికి కట్టుబడి ఉన్నాం. కాబట్టి కేంద్ర అధినాయకత్వం కూడా ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే గారిని కొనసాగిస్తారని చెప్పేసి పూర్తి విశ్వాసం ఉన్నది. ఇంకొక విషయం ఏంటంటే దేశంలో మోదీ ఉండాలి, రాష్ట్రంలో షిండే ఉండాలని చెప్పేసి మరాఠా ప్రజలు బ్రహ్మాండమైనటువంటి తీర్పు ఇచ్చినటువంటి సంగతిని గుర్తుపెట్టుకోవాలి.
కానీ మీరేమో దేశంలో మోదీ ఉండాలి, రాష్ట్రంలో షిండే ఉండాలని మీరు అంటున్నారు.
మహాయుతి
కానీ ఇవాళ ఆ షిండేనే కొంత మౌనంగా ఉన్నారు, రిక్వెస్ట్ చేస్తలేరు అని కూడా వార్తలు వినిపిస్తున్నాయి. నిజమేనా?
వార్తలు 100 రకాలుగా 100 విధాలుగా రాసుకోవచ్చు బ్రదర్. ఎవరు వార్త వాళ్ళ ఇష్టం అయిపోయింది. నిజ నిజాలు తెలుసుకోకుండా ఇష్టం వచ్చినట్టు మాట్లాడారు. అంతెందుకు మన తెలంగాణ రాష్ట్రంలో షిండేని ఏమన్నారు? ఒక వెన్నుపోటు దారుడుగా చూసిర్రు. షిండేలు వస్తారు, ఆడ షిండే ఏర్పడతాడు, ఈడ షిండే ఏర్పడతాడు అని చెప్పేసి పనికిరాని వార్తలన్నీ చదివారు. షిండేని ఒక వెన్నుపోటు దారుడుగా చూపించారు. షిండేని అసలు షిండేని ఎక్కడికో తీసుకుపోయారు. షిండే అంటే ఒక వెన్నుపోటుదారుడు, ఒక షిండే అంటే ఒక నమ్మకం లేని వ్యక్తిగా మన తెలంగాణ రాష్ట్రంలోని మనం చూసుకున్నాం. షిండే గారిని ఏ విధంగా చూపెట్టారు? ఒక వెన్నుపోటుదారుడుగా చూపెట్టారు. ఆ రోజు అవగాహన లేని వ్యక్తులు షిండేని ఒక వెన్నుపోటుదారుడుగా చూపెట్టారు. ఈ రోజు ఏమైంది? షిండే అంటే ఏదో తెలిసింది కదా. షిండే ప్రాతినిధ్యం వహించినటువంటి మహాకూటమికి ఏ విధంగా ఈ రోజు సీట్లు ఇచ్చారు? మహాయుతి కూటమి ఎంత బ్రహ్మాండమైనటువంటి మెజార్టీతో గెలిచింది.
కానీ కాదు మీరు అంటున్నారు మొన్నటి ఎన్నికల్లో కూడా షిండే గారిని ఆ విధంగానే పోర్ట్రే చేశారు. ఏదైతే మహావికాస్ అఘాడి వాళ్ళు ప్రధానంగా రాజకీయంగా విమర్శ చేసింది అంటే ఒక ఆటో డ్రైవర్ నుంచి బాలా సాహెబ్ థాక్రే గారు అవకాశాలు ఇస్తే గులాంగిరి చేసి గుజరాత్కి గులాంగిరి చేసి ఇవాళ చీల్చిండు శివసేన అనే ఎజెండానే కొంత ప్రధానంగా ప్రజల్లోకి, మరాఠా ప్రజల్లోకి తీసుకెళ్లారు. కానీ ఇవాళ అక్కడ ప్రజలు విచిత్రమైనటువంటి తీర్పు ఇచ్చారు. వాస్తవానికి
ఎవరు తీసుకెళ్లారు ప్రజలకి? గుజరాత్ లకు గులాం చేస్తున్నారని.
Congress పార్టీ నాయకులు తీసుకెళ్లారు కదా, మహావికాస్ అఘాడి సంబంధించినటువంటి నాయకులు.
Congress కు పుట్టగతులు లేవన్నా Congress గురించి ఏం మాట్లాడతారన్నా? Congress పార్టీకి దిక్కు దివానా లేదు. రాహుల్ గాంధీ పోయిండు, ఇక్కడ నుంచి ముఖ్యమంత్రి పోయిండు, ఆ ముఖ్యమంత్రి ఈ ముఖ్యమంత్రి అందరు పోయి ఆడ పోయి కృషి చేసుకొని కూర్చురు. సగం తెలంగాణ ఎమ్మెల్యేలు మొత్తం పోయి ఆడ ఈడ పోయి పనిచేసిరు. Congress పార్టీ గురించి ఎంత తక్కువ మాట్లాడితే అంత మంచిదన్న. గుజరాత్ కి గులాం చేస్తున్నారంటే మరి ఢిల్లీకి గులాం చేస్తున్నారా? నేనేమంటున్నా ఇవన్నీ కాదు. ప్రజలు మ్యాండేట్ ఇచ్చారు, ప్రజలు తీర్పు ఇచ్చారు, ప్రజలు స్పష్టంగా ఉన్నారు. మరి మిమ్మల్ని ఎందుకు నమ్మలేదు? మమ్మల్ని మీకు ఎందుకు వేయలేదు? మీ మీ స్ట్రెంత్ ఎంత ఈరోజు? మీ ఓట్ బ్యాంక్ ఎంత? మీ సీట్లు ఎంత ఈరోజు? కాబట్టి ఇట్లా ఈ విధంగా మాటలు మాట్లాడే Congress పార్టీ ప్రజలకు దూరం అవుతున్నది. ఈ విధంగా స్టేట్మెంట్స్ చేయడం వల్లనే Congress పార్టీకి గతి పడుతున్నది. కాబట్టి ఈ విధంగా Congress పార్టీ మాట్లాడడం అనేది వాళ్ళు ఇంకింత లోపలికి వెళ్ళడమే తప్ప బయటకు వచ్చేది ఉండదు. ఈరోజు పార్లమెంట్ ఎలక్షన్స్ లో మంచి పర్ఫామ్ చేసింది Congress పార్టీ కూటమి సంబంధించి. కొంత భారతీయ జనతా పార్టీ 300 సీట్లు వాళ్ళు ఒంటరిగా అధికారంలోకి వెళ్దామనేటువంటి ఒక నిర్ణయాన్ని వాళ్ళు 240కి తీసుకొచ్చారు. అధికారం అయితే తీసుకోలేకపోయారు. దాన్ని కంటిన్యూ చేయాల్సినటువంటి టైంలో వాళ్ళంతలకు వాళ్ళే పొగలు పెట్టుకొని హర్యానా గవర్నమెంట్ పోగొట్టుకున్నారు. జమ్మూ కాశ్మీర్ లో అసలు దిక్కు దివానా లేకుండా పోయింది. ఈ రోజు ఎక్కడ ఉన్నదన్న మహారాష్ట్రలో Congress పరిస్థితి ఏంది? Congress పార్టీ ఈ రోజు ఫిఫ్త్ ప్లేస్ కి వచ్చింది. ఈ రోజు Congress పార్టీ ఫిఫ్త్ ప్లేస్ లో ఉన్నది కాదు, సిక్స్త్ ప్లేస్ లో ఉన్నది ఈ రోజు.
అట్లాంటి పరిస్థితికి వచ్చేసింది.
కానీ ఇప్పుడు కాదు కాదు, మీరు అన్నారు ఇందాక సంఘ్ నుంచి వచ్చినటువంటి వ్యక్తి ఫడ్నవీస్ గారు అని చెప్పి మీరు అన్నారు ఇందాక. సో ఇప్పుడు సంఘ్ ఎవరికి సపోర్ట్ చేస్తుంది? ఎందుకంటే మహారాష్ట్ర ఎన్నికలైనా కానీ జాతీయ స్థాయిలో బీజేపీని నడిపిస్తుంది సంఘ్, ఎవరు అవునన్నా కాదన్నా ఇది ఒప్పుకోవాల్సినటువంటి వాస్తవం. ఇట్లాంటి సందర్భాల్లో సంఘ్ ఆర్ఎస్ఎస్ ఎవరి పేరును సూచిస్తుంది? మరి షిండే గారికి సంఘ్ మద్దతు ఇచ్చే అవకాశాలు ఉన్నాయా లేవా?
ఖచ్చితంగా సంఘ్ పరివార్కి సంబంధించినటువంటి సంఘ్ ఎవరినైతే వీళ్ళు కరెక్ట్ మా లైన్ అని అనుకుంటారో అదే లైన్ లో షిండే గారు కూడా ఉంటారు. దాంట్లో ఏం డౌట్ అవసరం లేదు. ఎందుకంటే హిందుత్వపు మా ఎజెండా, హిందుత్వమేమో మా ఎజెండా, తర్వాత ఇంకేదన్నా హిందుత్వం గురించి మేము ఎక్కడ కాంప్రమైజ్ కాం. పాకిస్తాన్ లో ఉన్నటువంటి బలూచిస్తాన్కి స్వాతంత్రం ఇవ్వాలని చెప్పినాం, 370 ఆర్టికల్ తీసేయాలని చెప్పేసినాం. ఈ రోజు భారతదేశంలో అది సిఏఏ తీసుకురావాలని చెప్పినాం, సివిల్ కోడ్ అమలు చేయాలని చెప్పినాం. ఈ విధంగా మేము ఈ ట్రిపుల్ తలాక్ తీసేయాలని చెప్పేసినాం. వక్ఫ్ బోర్డుకి సంబంధించి దానిపైన మేము కొట్లాడుతున్నాం. బరాబర్ మాది మా సిద్ధాంతం ఎప్పటికి మారదు, మా లైన్ ఎప్పటికి మారదు, మా స్ట్రాటజీ ఎప్పటికి మారదు. సంఘ్ పరివార్ కూడా ఏక్నాథ్ షిండే లాంటి ఒక సామాన్యుడు, ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి, అర్ధరాత్రి అయినా కానీ ఎవరన్నా ప్రజలు వెళ్తే కలిసే ముఖ్యమంత్రి, ఎక్కడ సమస్యలు వస్తే అక్కడ వాలిపోయే ముఖ్యమంత్రి, 24 గంటలు ప్రజలకు అందుబాటులో ఉండే ముఖ్యమంత్రి, కష్ట సుఖాలు తెలిసినటువంటి ముఖ్యమంత్రి కాబట్టే ఆయనకు అవకాశం ఇచ్చారు. అదే అవకాశం కంటిన్యూ చేస్తారని చెప్పి సంఘ్ పరివార్ పైన కూడా మాకు స్పష్టంగా నమ్మకం ఉన్నది. సంఘ్ పరివారు
సో కాదు కాదు, మొన్నటిదాకా 26 తారీఖే ప్రమాణ స్వీకారం ఉండబోతుంది అంటూ కూడా పెద్ద ఎత్తున వార్తలు వినిపించిన ప్రచారం జరిగింది. కానీ ఇవాళ జాప్యం ఎక్కడ జరుగుతోంది? ఎందుకు ఇప్పటికి కూడా ఇంకా మీటింగ్స్ కన్సల్టేషన్స్లోనే ఉన్నాయి? గత రాత్రి కూడా బీజేపీ సంబంధించినటువంటి బీజేపీ నాయకులైనా, మీ షిండే గారైనా, లేదంటే కనుక అజిత్ పవార్ గారైనా, ముగ్గురు కూడా ఢిల్లీలో బీజేపీ అధిష్టాన పెద్దలతో మంతనాలు జరపడం, మళ్ళీ ఇవాళ కూడా మహారాష్ట్రకు వచ్చినప్పటికి కూడా ఇంకా కూడా క్లారిటీ లేకపోవటం ఎట్లా చూడాలంటే జాప్యానికి గల కారణం ఏంటి? అంటే కొంత సర్దుబాటు చర్యలు జరుగుతున్నాయి అనుకోవాలా? అంటే ఒప్పందంలో భాగంగా కొంత డిస్కషన్స్లోనే ఉందా ఇంకా కూడా?
మేము హిందుత్వపు ఎజెండా తెచ్చుకున్నామని ఇంతకుముందుకే చెప్పినాం. మేము ప్రమాణ స్వీకారం చేయాలంటే కూడా ఒక ముహూర్తం ఉండాలి, దానికి ఒక పద్ధతి ఉండాలి, దానికి ఒక క్లారిటీ ఉండాలి.
ఎస్.
ఇష్టం వచ్చినట్టుగా చేయలేము కదా. మేము దైవాన్ని నమ్ముతాము, మహారాష్ట్ర ప్రజలు బాగుండాలని చెప్పేసి ఒక నిర్ణయం తీసుకుంటాము, టైం పెట్టుకుంటాము, ఒక నిర్ణయం ప్రకారంగా ముందుకు వెళ్ళాల్సి ఉంటది. నిజానికి కూడా రిజల్ట్స్ వచ్చే ఎన్ని రోజులు అవుతుందన్న, 3-4 రోజులు కాలే కరెక్ట్ గా. ఈ రోజు 26 తారీఖు, 23 తారీఖు రోజు రిజల్ట్స్ వచ్చింది.
అవును.
నిన్న వెళ్ళిరు. ఒక కూటమిగా ఏర్పడ్డాము, అందరం స్ట్రైక్ రేట్ బాగా చేసినాం. మీరు అన్నట్టుగా భారతీయ జనతా పార్టీకి మొత్తానికి సీట్లు వచ్చి వీళ్ళకు అజిత్ పవార్ కానీ లేదంటే ఏక్నాథ్ షిండే గారు కానీ ఈ సీట్లు మొత్తానికి ఏం రాకుండా ఉంటే ఖచ్చితంగా మీరు అన్నట్టుగా సీఎం అయిపోతుండే. కాకపోతే ఇక్కడ అంతా మంచి ప్రదర్శన జరిగింది. ఇప్పుడు కూటమి ధర్మంలో భాగంగా ఎవరు స్పీకర్ ఉంటారు, ఎవరు హోమ్ మినిస్టర్ ఉంటారు, ఎవరు ఆర్థిక శాఖను చూస్తారు, ఎవరు శాసన మండలి స్పీకర్ ఉండాలి, ఇవన్నీ కూడా ఉంటాయి. ఎవరు ముఖ్యమంత్రి ఉండాలి, ఎవరు డిప్యూటీ ఉండాలి. ప్రజలకు పాలన అందించే క్రమంలో 4 రోజులు జాప్యం కానీ నష్టం ఏం లేదు. మధ్యలో కోలాటం పెట్టుకొని మధ్యలో పోయి ఓ సంవత్సరం తర్వాత నాకు ఇది నచ్చలేదు, నీకు ఇది నచ్చలేదు అనే ఒక పద్ధతి మహాయుతి కూటమిలో ఉండదు.
కాదు కాదు, ఇక్కడ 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 ఇంకో వాదన కూడా తెర మీదకి వస్తుంది. ఇక్కడ ఇంకో వాదన కూడా తెర మీదకి వస్తుంది. చెరి 2.5 సంవత్సరాలు కూడా ముఖ్యమంత్రి చేసే అవకాశాలు ఉన్నాయి అన్నట్టు కూడా వార్తలు వస్తున్నాయి. ఇది నిజమేనా?
అన్నా నేనేమంటున్నా, వార్తలు వస్తూనే ఉంటాయి అన్న. ఒకరికి నచ్చినట్టు ఒకరు మాట్లాడుతూనే ఉంటారు.
లే, ప్రచారం జరుగుతోంది ఆ దిశగా, అంటే ప్రచారం జరుగుతోంది. వార్తలు అంటే మీన్ ఇన్ సెన్స్ ప్రచారమే కదా.
నేనేమంటున్నా, అనుకోవడంలో తప్పు లేదు. 2.5 సంవత్సరాలు 2.5 సంవత్సరాలు అనుకోవడంలో తప్పు లేదు. లేదు 2-2 సంవత్సరాలు ఉంటారు.
అట్లా ఇస్తే మీకు యాక్సెప్టా? అట్లా ఒకవేళ ఇస్తే మీకు యాక్సెప్టా?
మా కేంద్ర అధినాయకత్వం ఏక్నాథ్ షిండే గారు దేనికి ఒప్పుకుంటే దానికి మేము కట్టుబడి ఉంటాం. ఏక్నాథ్ షిండే గారు మనకు అధికారం వద్దు, మొత్తం వాళ్ళకే ఇద్దాం, మనం ప్రజలకి వెళ్దాం, పనిచేద్దామన్నా ఒప్పుకుంటాం. ఏక్నాథ్ షిండే గారు ముఖ్యమంత్రిగా మనం ఉంటున్న 5 సంవత్సరాలన్నా ఒప్పుకుంటాం. మాకు అధికారం ముఖ్యం కాదు. బాల్ ఠాక్రే గారు పార్టీ పెట్టినప్పుడే చెప్పారు, 80% ప్రజాసేవ, 20% మాత్రమే రాజకీయం అని చెప్పారు ఆ రోజు. ఆ మాటకే కట్టుబడి ఏక్నాథ్ షిండే గారు పయనిస్తున్నారు, పనిచేస్తున్నారు, ప్రజల హృదయాలు గెలుచుకున్నాడు. కాబట్టి ఖచ్చితంగా మాకు అధికారం అనేది శాశ్వతం కాదు.
సో ఇప్పుడు కాదు కాదు, ఇక్కడ షిండేని మరొక్కసారి సీఎం చేయడానికి బీజేపీ ఏమన్నా ఓబీసీ ఫ్యాక్టర్ వాడుతోందా? అంటే కొంత మిమ్మల్ని వాడుకొని భవిష్యత్తులో రాబోయే ఎన్నికల్ని ఏమన్నా దృష్టిలో పెట్టుకొని, అంటే అక్కడ మహారాష్ట్రలో జరిగే అంటే మున్సిపల్ ఎన్నికలు కానీ, స్థానిక సంస్థలు కానీ, మరాఠా ఓట్ బ్యాంక్ అని కానీ, మరీ ముఖ్యంగా వీటిని గ్రిప్లో పెట్టుకునేందుకు బీజేపీ ఎదుగుదలలో భాగంగా శివసేనని ఓబీసీ ఫ్యాక్టర్ని ఏమన్నా వాడుకుంటుందా?
మీరు అన్నది నిజంగా ఇప్పుడు ఒక రాజకీయ పార్టీకి ఒక ఎత్తులు ఉంటాయి, ఒక పై ఎత్తులు ఉంటాయి అన్న. ఒకరిని ముఖ్యమంత్రి చేసేటప్పుడు దాని గురించి ఆలోచిస్తారు, ఒకరిని చేయొద్దు అన్నప్పుడు ఆలోచిస్తారు. ఏ పార్టీ అయినా అంతే. ఇక్కడ రేవంత్ రెడ్డి గారిని ఇక్కడ సీఎం ఎందుకు చేసారు? రేవంత్ రెడ్డి గారిని కాకుండా సీఎం ఎవరిని చేసినా కానీ ఇక్కడ ప్రభుత్వం కూలిపోతుండే. ఎందుకంటే ఆయన పీసీసీ ఉన్నాడు, పీసీసీ పర్పస్ లో రేవంత్ రెడ్డి ముఖ్యమంత్రి అయిపోయింది. ఇక్కడ కోమటిరెడ్డి వెంకటరెడ్డి గారిని చేస్తే ఉత్తమ్ కుమార్ రెడ్డి ఒప్పుకోకపోతుండే, ఉత్తమ్ కుమార్ రెడ్డిని చేస్తే అక్కడ ఖమ్మంలో ఉన్న వాళ్ళు ఒప్పుకోకపోతుండే. ఇంకా వేరే చాలా ఉన్నారు. అట్లా పేర్లు తీసుకొని మాట్లాడితే చాలా ఉంటుంది. ఒక రాజకీయంలో ఒక పదవిని ఒకరికి కట్టబెట్టేటప్పుడు 100% దానికి ఉన్నటువంటిది తీసుకోవాలనుకుంటారు, పాజిటివ్ ని తీసుకోవాలని ఎవరన్నా అనుకుంటారు. భారతీయ జనతా పార్టీకి ఈరోజు బీసీ క్యాడర్ అని కాదు, ఓసీ క్యాడర్ అని కాదు, ముస్లిం భారతీయ జనతా పార్టీ ఈరోజు సబ్కా సాత్ సబ్కా వికాస్, ఎన్డీఏ ప్రభుత్వం అవలంబిస్తున్నటువంటి నిర్ణయాలే ఈరోజు ప్రజలు పట్టం కడుతున్నారు. మొత్తం అయిపోయింది, నరేంద్ర మోడీ గారు హవా తగ్గిపోయింది, ప్రభుత్వం కూలిపోతుంది మొత్తం అని చెప్పేసి ఒకరికొకరు ఈరోజు వాళ్ళందరికి వాళ్ళే ఈరోజు ఆనందపడ్డటువంటి పరిస్థితి. ఏమైంది? సంవత్సరం తిరగలే, మొత్తం 6 నెలల లోపే హర్యానా బాయ్, మహారాష్ట్రలో బంపర్ మెజార్టీ గెలిచి ఇంకేడానికి వస్తారన్న ప్రధానమంత్రి ఏడైతాడు రాహుల్ గాంధీ? జీవితాంతం ఆయన Congress పార్టీ నుంచి.
కానీ Congress పార్టీ నాయకులు పెద్ద ఎత్తున ఆరోపణ ఏంటంటే ఈవీఎంలు గోల్మాల్ చేసి బీజేపీ అన్ని రాష్ట్రాల్లో గెలుస్తోంది అనేది వాళ్ళ ఆరోపణ.
అవునన్నా 240 ఇప్పుడు 400 పార్, అప్కి బార్ 400 పార్ అన్నారు, 240 సీట్లు వచ్చినాయి. అప్పుడు ఈవీఎంలు ఎందుకు మరి పనిచేసినాయి? అప్పుడు వెస్ట్ బెంగాల్ ఒక్క సీట్ రాలే, ఉన్న సీట్లు మొత్తం పోయినాయి, ఆడ ఈవీఎంలు పనిచేసినాయా?
మరి ఇప్పుడు జార్ఖండ్ లో ఈవీఎంలు పనిచేసినాయా? ప్రియాంక గాంధీ గెలిచిన దగ్గర ఈవీఎంలు పనిచేసినాయి, మహారాష్ట్రలో ఈవీఎంలు ఖరాబ్ అయినాయి. అన్న ఎందుకన్నా ప్రజలు విశ్వసించే మాట మాట్లాడాలి, ప్రజలు రిసీవ్ చేసుకునే మాట మాట్లాడాలి. మీరు ఏం చేశారు? ప్రజలు మీకు ఎందుకు ఓటేయాలి చెప్పండి ఒకసారి. ఎందుకు ఓటేయాలి? Congress పార్టీకి ఎందుకు ఓటేయాలి చెప్పండి. కర్ణాటకలో ఇచ్చినటువంటి హామీలు మొత్తం నెరవేర్చిరా? తెలంగాణ రాష్ట్రంలో ఇచ్చినటువంటి హామీలు మొత్తం నెరవేర్చిరా? ప్రజలు Congress పార్టీకి ఎందుకు ఓటేయాలి? ఉద్ధవ్ ఠాక్రేకి ఎందుకు ఓటేయాలి? శరద్ పవార్ కు ఓటు ఎందుకు వేయాలి? దేనికి వేయాలి? క్లారిటీ లేదు. ప్రజలకు క్లారిటీ ఉంది. మహాయుతి కూటమికి ఎందుకు ఓటేయాలో ప్రజలు ఓట్లేసారు, బ్రహ్మరథం పట్టిరు.
సో శివాజీ గారు,
నేనేమంటున్నాను,
చివరిగా ఎప్పటి లోపు ముఖ్యమంత్రికి సంబంధించినటువంటి వ్యవహారంలో క్లారిటీ వచ్చే అవకాశం ఉంది? ఎప్పుడు ప్రమాణ స్వీకారం ఉండబోతుంది?
28 తారీఖు లోపు వరకు ఖచ్చితంగా ప్రమాణ స్వీకారం ఉండబోతున్నది. ఏక్నాథ్ షిండే గారు దేవేంద్ర ఫడ్నవీస్ గారి సహకారంతో, అజిత్ పవార్ గారి సహకారంతో తిరిగి మళ్ళీ ముఖ్యమంత్రి కాబోతున్నారు. మరాఠా ప్రజలు కోరుకున్నది కూడా అదే. మరాఠా ప్రజలు ఖచ్చితంగా ఏక్నాథ్ షిండే గారిని ముఖ్యమంత్రి ఉండాలని చెప్పేసి వాళ్ళు పెద్ద ఎత్తున కోరుకుంటున్నారు. మహారాష్ట్ర ప్రజలు ఏక్నాథ్ షిండే గారిని ముఖ్యమంత్రి కావాలని చెప్పి తీర్పు ఇచ్చారు కాబట్టి ముఖ్యమంత్రిగా ఆయననే ఉంటారని పూర్తి విశ్వాసం ఉన్నది. నరేంద్ర మోడీ గారు కూడా ఒక గొప్ప వ్యక్తి. ఆయన పనిచేసే ఒక ఏక్నాథ్ షిండే లాంటి ఒక గొప్ప వ్యక్తిని పక్కకెట్టి వేరే వాళ్ళకి ఇయ్యరని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. నరేంద్ర మోడీ గారి పైన, అమిత్ షా గారి పైన, నడ్డా గారి పైన సంపూర్ణమైనటువంటి నమ్మకం ఉన్నది. ఏక్నాథ్ షిండే గారిని ముఖ్యమంత్రి పీఠంలో మళ్ళీ తీసుకొచ్చి కూర్చోబెడతారని చెప్పి.
సో ఇది సింకారు శివాజీ శివసేన పార్టీకి సంబంధించినటువంటి తెలంగాణ అధ్యక్షులు చెప్తుంది. ఖచ్చితంగా ఎట్టి పరిస్థితుల్లో షిండేనే ముఖ్యమంత్రి అవుతారు అంటూ కూడా చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. For more videos please watch hashtag.